ఈరోజు దేవుని వాక్యం యిర్మీయా 15వ అధ్యాయం 20వ వచనం. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉందును. హల్లెలూయా. అవును, దేవుణ్ణి ప్రేమించిన వారందరినీ దేవుడు నిత్యము రక్షిస్తాడు. బాధపడుతున్న నిన్ను, ఇబ్బంది పెడుతున్న వారి చేతుల్లో నుంచి దేవుడు నిన్ను రక్షించును. అపాయము రాకుండా దేవుడు నిన్ను నిత్యము కాపాడును. ఏ తెగులు నీ గుడారమున సంభవించదు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఎందుకంటే నువ్వు ఆయనని ప్రేమిస్తున్నావు. ఆయనని ప్రేమించిన వారు నీతి న్యాయములతో జీవిస్తారు. ఆ నీతి న్యాయము నిన్ను నిత్యము కాపాడును. అది నీకు అగ్ని కంచగా మారును. దేవుని తోడు నిత్యము నిన్ను ఉన్నతమైన ఆశీర్వాదం వైపు నడిపించును. అందుకే ఆయన నిన్ను విడిపిస్తాడు. ప్రతి బాధల నుంచి, బంధకంలో నుంచి, నిన్ను ఇబ్బంది పెడుతున్న వారి చేతుల్లో నుంచి దేవుడు నిన్ను విడిపించి నిన్ను అన్ని విషయంలో సంతోషపరిచే ఆశీర్వాదముతో దీవిస్తాడు. బాధపడకు, భయపడకు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు అన్ని విషయంలో దేవుడు నీకు సహాయము చేసి నిన్ను ఉన్నతంగా దీవించును. సంతోషంగా ఆనందముగా జీవించు. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. రక్షించు దేవా, విడిపించు దేవా, నీకు వందనములు. ప్రతి బాధని, ప్రతి బాధ నుంచి, ప్రతి బంధకంలో నుంచి విడిపించి అనేకమైన ఆశీర్వాదాల వైపు నడిపించడానికే ప్రతి ఒక్కరిని ప్రతి ఆశీర్వాదం వైపు నడిపిస్తున్న యేసయ్య నీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. వారు ఏ బంధకాలు ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో, ఏ ఇరుకులో, ఏ ఇబ్బందులు ఉన్నారో వారందరినీ యేసయ్య నువ్వు విడిపించి రక్షిస్తాను. ఈరోజు మాట్లాడినందుకు వందనములు. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రతి ఒక్కరిలో ఉన్న భయము తొలగిపోనుగాక, వారిలో ఉన్న దిగులు వెళ్ళిపోనుగాక, వారిని అవమానపరుస్తున్న వారి చేతిలో నుంచి ఇప్పుడే విడుదల పొందుకునుగాక. వారి మీదికి లేస్తున్న ప్రతి ఒక్కరూ యేసు నామంలో వారి నుంచి దూరంగా వెళ్ళిపోనుగాక. నజరేయుడైన యేసయ్య, అద్భుతములు చేయవాడా, ఆశ్చర్యకార్యములు చేయవాడా, నీ ప్రజలకి నువ్వు రక్షణ దయచేసి అన్ని విషయంలో దీవించి ఆశీర్వదిస్తున్నందుకు నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, amen. దేవుడు నీకు తోడైన్నాడు. నిన్ను రక్షించుటకును నిన్ను విడిపించుటకును. భయపడకు, ధైర్యంగా సంతోషముగా ఆయనను బట్టి నీ ప్రతి అడుగు ముందుకు వేయి. హల్లెలూయా.